ఆంధ్రప్రదేశ్లోని చిత్తూరు జిల్లాలో గత నాలుగు నాలుగైదు రోజుల్లో మూడు రోడ్డు ప్రమాదాలు జరిగాయి. ఈ ప్రమాదంలో పలువురు మృతి చెందడం కూడా జరిగింది. పలువురు మృతి చెందారు. చాలా బాధాకరమైన విషయాలు ఇవి. ఈ నాలుగైదు రోజుల్లోనే చిత్తూరు జిల్లా పరిధిలోని మొగలి సూట్ పరిసర ప్రాంతాల్లో ఈ ప్రమాదాలు జరిగాయి. ముందుగా కంటైనర్ అదుపు తప్పి ఒక కారు మీద పడడంతో అందులోని ముగ్గురు నలుగురు చనిపోవడం జరిగింది. తరువాత ఇనుపు కడ్డీలు వేసుకు వెళ్తున్న లారీ అదుపు తప్పి డివైడర్ను ఢీకొని ఎదురుగా వస్తున్న ఎదురుగా వస్తున్న ఆర్టీసీ బస్సును ఢీకొనడంతో దాదాపు ఎనిమిది మంది మృతి చెంది పలువురు గాయాలు పడ్డారు. అలాగే కారు కారు ఒకటి టైరు పగిలిపోయి ప్రమాదం జరగడంతో దాదాపు నలుగురు మృతి చెందారు. ఈ మధ్యకాలంలో మొగలిసూట్ పరిసర ప్రాంతంలో ఈ ప్రమాదాలు ఎక్కువగా జరుగుతున్నాయి. చాలా బాధాకరమైన విషయం. వీటిపై ప్రభుత్వాలు ఆలోచించి ప్రమాదాలు చిత్తూరు జిల్లాలోనే కాకుండా రాష్ట్రంలో ఎక్కడైతే ప్రమాదాలు ఎక్కువ జరుగుతుంటాయో ఆ ప్రాంతాలలో సూచిక బోర్డులు అవగాహన కల్పించేలా సూచిక బోర్డులు ఏర్పాటు చే చేయాల చేయాల్సిన అవసరం ఉంది. అలాగే ప్రమాదాలపై ఎక్కువగా దృష్టి పెట్టి డ్రైవర్లకు కావచ్చు, వాహనదారులకు అవగాహన కల్పించాల్సిన బాధ్యత కూడా ప్రభుత్వంపై ఉంది, అధికారులపై ఉంది. దీనిపై ప్రమాదాలకు జరుగుతూ అనుకోకుండా మృతి చెందడం అనేది చాలా చాలా బాధాకరమైన విషయం. ఇలాంటి వాటిపై ప్రభుత్వాలు ప్రత్యేక చర్యలు చేపట్టాలని కోరుకుందాం.